కూడా విజేతలుగా నిలిచారు. telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా సక్సెస్ అయ్యారు. మొత్తానికి ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చుకున్నుడు కాదు, గల్లబట్టి గుంజుకొని telangana రాష్ట్రాన్ని అయితే తెచ్చుకున్నాం. అంతకుమించి 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానాన్ని కోల్పోవడం కూడా చాలా బాధాకరమైన విషయమే. సో మొత్తానికి telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీక్షా దివాస్ మొదలైంది. ఒకసారి మనం చూడొచ్చు, మరో పోరాటానికి నాంది అని చెప్పొచ్చు. ఈ telangana రాష్ట్రంలో ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా telangana రాష్ట్రంలో మరో ఉద్యమం అవసరం, telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో పోరాటం అవసరం అని చెప్పడానికి ఒక నిర్వచనం అని చెప్పొచ్చు. సో మొత్తానికి ఒకసారి చూడొచ్చు, telangana దీక్షా దివాస్ తన ప్రాణమే పణంగా పెట్టి మలిదశ telangana ఉద్యమానికి ఊపిరిలాడింది. telangana వచ్చుడో kcr సచ్చుడో అని గర్జించి దశాబ్దాల అన్యాయంపై ఆమరణ దీక్షతో తిరుగులేని అస్త్రాన్ని సంధించి ప్రతి telangana బిడ్డను ఉద్యమంలో మమేకం చేసి ఢిల్లీ మెడలు వంచి అపూర్వమైన ఘట్టం 2009 నవంబర్ 29న telangana రాష్ట్రాన్ని ఏది పూర్తి స్థాయిలో ఒక ప్రకటన చేసేలా చేసింది. తెగువ చూపి telangana సాధించిన వీరుడా అందుకో మా వందనం. భారత రాష్ట్ర సమితి జై telangana, జై జై telangana, జోహార్ telangana విద్యార్థి అమరవీరులకు జోహార్లు. సో మొత్తానికి telangana ఘట్టంలో ఒక telangana రాష్ట్ర ఉధృత పోరాటంలో ఒక అపూర్వమైన ఘట్టమే ఆమరణ నిరాహార దీక్ష. అప్పటితో telangana ఉద్యమానికి సంబంధించి కేవలం రాజకీయ నాయకులు, కొంతమంది చదువుకున్న మేధావులకు మాత్రమే telangana ఉద్యమం గురించి, telangana రాష్ట్రం గురించి అంతో కొంతో తెలుసు. కానీ ఆమరణ నిరాహార దీక్ష దిగిన తర్వాత ఈ telangana రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కూడా ఉద్యమంలో మమేకం కావడానికి, ఉద్యమ పోరాట స్ఫూర్తిని కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ కూడా నాంది పలికిల్లు. ప్రతి ఇంటి గడప నుండి కూడా కాలు బయట పెట్టి బయటకు వచ్చి జై telangana రణాన్ని గర్జించిన పరిస్థితి మనం చూస్తాం. సో మొత్తానికి telangana రాష్ట్రంలో ఈరోజు భారత రాష్ట్ర సమితి తరపున దీక్షా దివాస్ కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతారు. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా అన్ని జిల్లాలలో కూడా పార్టీ కార్యక్రమాలు అయితే చేస్తుంది. దానికి సంబంధించి అయితే మనం చూడొచ్చు. సో మొత్తానికి ఆమరణ దీక్షకు 15 ఏండ్లు స్వరాష్ట్ర కళను సాకారం చేస్తున్న kcr దీక్ష telangana చరిత్రలో నిలిచిన ఉద్విగ్న క్షణాలు. దీక్షా దివాస్ నిర్వహణకు బీఆర్ఎస్ ఏర్పాట్లు. kcr సచ్చుడో telangana వచ్చుడో అని ప్రతినభూని ఆమరణ దీక్షకు దిగి 3.5 కోట్ల ప్రజల సామూహిక స్వప్నాన్ని, స్వరాష్ట్రాన్ని సాకారం చేసిండు kcr. Telangana ఉద్యమ చరిత్రను మలుపు తిప్పిన రోజు 2009 నవంబర్ 29. ఆ రోజున దీక్షా దివాస్ ఏర్పాటు జరుపుకుంటున్నది telangana. నేడు 15 ఏళ్ల పండుగ అంటూ కూడా మనం చూడొచ్చు. అంటే పూర్తి స్థాయిలో కూడా యావత్తు telangana రాష్ట్రం కూడా ఒక్కసారి గర్జించే విధంగా, అంటే telangana ఉద్యమంలో అందరూ కూడా పాల్గొనే విధంగా కూడా దీక్షా దివాస్కు సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.